అగ్నిపర్వతాల గురించి అద్భుతమైన నిజాలు. ఒకటి. మాగ్మాగా పిలువబడే ద్రవరాయి. అగ్నిపర్వతాల నుండి బయటకు వచ్చే లావా, భూమి అడుగున ఉన్నప్పుడు మాగ్మా అని పిలవబడుతుంది. అది బయటకు పొంగిన తర్వాత దానిని లావా అని అంటారు. అగ్నిపర్వతం లోపల ఉష్ణోగ్రతలు రెండు వేల వంద డిగ్రీల ఫారెన్ హీట్ పదకొండు వందల యాభై డిగ్రీల సెల్సియస్ వరకు చేరుతాయి. రెండు. అగ్నిపర్వత మేఘాలలో మెరుపులు. కొన్ని విస్ఫోటనాల్లో బూడిద మేఘాలలో మెరుపులు సంభవిస్తాయి. బూడిద కణాలు ఒకదానితో ఒకటి ఢీకొని స్థిర విద్యుత్ ఉత్పత్తి చేస్తాయి, దీనివల్ల ఈ మెరుపులు ఏర్పడతాయి. దీనిని డర్టీ థండర్స్టామ్ అంటారు. మూడు. అగ్నిపర్వతాలు ఎక్కువగా నీటి అడుగున ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనభై శాతం అగ్నిపర్వత విస్ఫోటనాలు సముద్రం కింద జరుగుతాయి. ప్రపంచంలోని అతిపెద్ద అగ్నిపర్వత వ్యవస్థ మిడ్ ఓషన్ రిడ్జ్, ఇది నలభై వేలు మైళ్లకు పైగా విస్తరించి ఉంది. నాలుగు. రింగ్ ఆఫ్ ఫైర్. ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం అగ్నిపర్వతాలు రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్నాయి. ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉండే గుర్రపు నాలుక ఆకారంలో ఉన్న ప్రాంతం. ఇక్కడే చాలా భూకంపాలు కూడా సంభవిస్తాయి. ఐదు. అగ్నిపర్వతాలు కొత్త భూమిని సృష్టిస్తాయి. అగ్నిపర్వత విస్ఫోటనాలు కొత్త భూభాగాలను సృష్టించగలవు. ఉదాహరణకు, హవాయి దీవులు లక్షల సంవత్సరాల పాటు సముద్రం కింద అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల ఏర్పడ్డాయి. ఆరు. సూపర్ వాల్కేనోస్. సూపర్వాల్కేనో అనేది వెయ్యి క్యూబిక్ కిలోమీటర్ల కంటే ఎక్కువ వాయు పదార్థాన్ని విడుదల చేసే సామర్థ్యం ఉన్న అగ్నిపర్వతం. అమెరికాలోని ఎల్లో స్టోన్ కాల్డెరా ప్రసిద్ధమైనది, ఇది విస్ఫోటనమైతే ప్రపంచ వాతావరణాన్ని ప్రభావితం చేయగలదు. ఏడు. లావా వేగంగా లేదా నెమ్మదిగా కదులుతుంది. దాని సంయోగం మీద ఆధారపడి, లావా వివిధ వేగాలతో ప్రవహిస్తుంది. ద్రవం ఎక్కువ ఉన్న లావా నెమ్మదిగా కదులుతుంది, అయితే మరింత ద్రవీభవన సంయోగం ఉన్న లావా అరవై కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఎనిమిది. సౌరమండలంలో అతిపెద్ద అగ్నిపర్వతం. సౌరమండలంలో అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మోన్స్. ఇది మార్స్ గ్రహం మీద ఉంది. ఇది ఇరవై రెండు కిలోమీటర్లు ఎత్తు మరియు ఆరు వందలు కిలోమీటర్లు వెడల్పు. ఇది ఎవరెస్ట్ పర్వతం కంటే మూడు రెట్లు ఎక్కువ ఎత్తులో ఉంటుంది. తొమ్మిది. అగ్నిపర్వతాలు సునామీలు సృష్టిస్తాయి. అగ్నిపర్వత విస్ఫోటనాలు, ముఖ్యంగా సముద్రంలో లేదా సముద్రం దగ్గర జరిగేవి, పెద్ద మొత్తంలో నీటిని తరలిస్తాయి. ఇది భారీ సునామీలకు దారితీస్తుంది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో క్రాకటోవా అగ్నిపర్వతం సృష్టించిన సునామీ చరిత్రలో అత్యంత ప్రమాదకరమైనదిగా గుర్తింపు పొందింది. పది. అగ్నిపర్వతాలు వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. పెద్ద విస్ఫోటనాలు బూడిద, సల్ఫర్ డయాక్సైడ్ వాయువులను వాతావరణంలోకి పంపి, సూర్యకాంతిని ప్రతిబింబించడంలో సహాయపడతాయి. ఇది గ్లోబల్ కూలింగ్కు దారితీస్తుంది. ఉదాహరణకు, పద్దెనిమిది వందల పదిహేనులో మౌంట్ టాంబోరా విస్ఫోటనం పద్దెనిమిది వందల పదహారులో సమ్మర్ లేకున్న సంవత్సరం ని సృష్టించింది. పదకొండు. ఇతర గ్రహాలలోని అగ్నిపర్వతాలు. భూమి మరియు మార్స్తో పాటు, వీనస్ మరియు జూపిటర్ యొక్క ఉపగ్రహం ఐఓ మీద కూడా అగ్నిపర్వతాలు ఉన్నాయి.